తెలంగాణ గ్రామ పంచాయతీ యూనియన్ వర్కర్స్ సిఐటియు ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న ఈ సమ్మెను మన మండలంలో ఉన్నటువంటి సెక్రటరీస్ కూడా మాకు సహకరించాలని మేము సెక్రటరీ అందరినీ కూడా కోరడం జరిగింది. సెక్రటరీ కూడా మాట్లాడడం జరిగింది, సెక్రటరీ గారితో కూడా. అందుకనే అందరూ మాకు సహకరిస్తారని కూడా మేము ఆశిస్తున్నాము.
మీ ప్రధానమైన డిమాండ్స్ ఏంటి?
ప్రధాన డిమాండ్స్ ఏంటంటే మాకు కావాల్సిన యొక్క గవర్నమెంట్ మా ఉద్యోగాలు పర్మనెంట్ చేయాలి, ప్రమాద బీమా పది లక్షల రూపాయలు ఇవ్వాలి, మాకు కనీస వేతనము ఇరవై ఆరు వేల రూపాయలు ఇరవై ఆరు వేల రూపాయలు జీతం వేతనం ఇవ్వాలి. అదేవిధంగా మాకు తక్షణమే ఎవరికైనా ప్రమాదం జరిగినప్పుడు ముప్పై వేల రూపాయలు గ్రామ పంచాయతీ నుంచి అక్కడ దాన సంస్కారాల ఖర్చు ఇవ్వాలి. అదేవిధంగా ప్రత్యేకంగా మాకు మల్టీపర్పస్ విధానం రద్దు చేసి ఎవరి కేటగిరీలు వారికి ఇవ్వాలి. ఇవి ప్రత్యేకమైన డిమాండ్స్. ఈ డిమాండ్స్ అందరూ కూడా మా ప్రభుత్వం గత సమ్మెలో ఉన్నప్పుడు మాకు అక్కడ వాళ్ళు మాట్లాడారు, ఇస్తామని చెప్పి హామీలు ఆ ప్రభుత్వం నెరవేరాలని ఈ రోజున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ ధర్నా ఎన్ని రోజులు ఎన్ని రోజులు కొనసాగుతుంది ఈ ధర్నా?
ప్రతి నెల ఇది ఒకరోజు వరకే, ఇది ఈ ఒక్కరోజు మాత్రమే. మిగతావి మాకు మళ్ళీ మేము కమిటీ పై కమిటీ ఇచ్చినప్పుడు ఆ తీర్మానం ప్రకారం చేస్తాం.
ఏపీఎస్ఎఫ్ మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం జనరల్ సెక్రటరీగా నన్ను నెల్లికుదురు మండల బాడీ ఎన్నుకోవడం జరిగింది గత రెండు రోజుల క్రితం. ఆ రోజు వీళ్ళు యూనియన్ నుంచి నాకు ఫోన్ చేసిరు, సార్ మేము కూడా సత్కరించాలనుకుంటున్నామని. కానీ ఆ రోజు వీలు కాకపోవడం వల్ల, వేరే మీటింగ్ ఉండడం వల్ల ఈరోజు వీళ్ళకు చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా నాకు పొద్దున మార్నింగ్ ఫోన్ చేస్తే చెప్పాను ఈరోజు వీలైంది మనకని. కాబట్టి వాళ్ళు మండల ఆఫీస్ ముందు నన్ను సన్మానించినందుకు వాళ్ళ మండల అధ్యక్షునికి, అదేవిధంగా వాళ్ళ మండల బాడీకి, అదేవిధంగా అన్ని గ్రామాల గ్రామ పంచాయతీ సిబ్బందికి అందరికి కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈ ఈ సందర్భంగా నేను నాకు జనరల్ సెక్రటరీగా నన్ను ఎన్నుకునేందుకు గ్రామ పంచాయతీ స్థాయిలో కూడా వీళ్ళకి ఏ సమస్యలు ఉన్నా కానీ, వీళ్ళకు నెల నెల జీతం రాకున్నా కానీ, ఇంకొకటి వీళ్ళ ఏ సర్పంచ్ కానీ వీళ్ళని ఇబ్బందికి గురి చేసినా కానీ, అదేవిధంగా కార్యదర్శి ఎవరైనా గురి చేసినా కానీ, వీళ్ళందరూ నాకు వీళ్ళ తరపున నాకు కంప్లైంట్ చేస్తే నాకు నా దృష్టికి తీసుకొస్తే నేను మా మండల మీటింగ్లు ఉంటాయి కాబట్టి ఆ మండల మీటింగ్లో మీ అధ్యక్షుని ఇన్వాల్వ్ చేసి మాట్లాడించి ఎవరైతే మీకు జీతం ఇయ్యరో వాళ్ళతో జీతం ఇప్పించి వాళ్ళకు మీకు అనుకూలంగా ఉండేటట్టు వాళ్ళతో మాట్లాడి, సర్పంచులతో కూడా మీటింగ్లు ఉంటాయి కాబట్టి ఆ మీటింగ్లో కూడా మీతో మాట్లాడించి వాళ్ళకు కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వం కూడా మీకు అనుకూలంగా ఉన్నది కాబట్టి ఈరోజు మీరు చూడండి, మీకు ఇంతకుముందే మీరు ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నాకు ఆ, సత్ఫలితంగా గవర్నమెంట్ కూడా మీకు పది నెలల జీతాలు విడుదల చేయడం జరిగింది. ఆ పది నెలల జీతాలు కూడా ఎవరు కానీ ఏ గ్రామ పంచాయతీ కానీ ఇతర వాటికి వాడుకోకుండా ఓన్లీ గ్రామ పంచాయతీ సిబ్బందికి కొట్టేయమని ప్రత్యేక జీవో కూడా విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఆ జీతాలు ఇప్పటికి కూడా ఎవరైనా చెల్లించకుంటే ఈ గ్రామ పంచాయతీ సిబ్బందికి పెండింగ్ ఉన్న జీతాలు మొత్తం చెల్లించిన తర్వాతనే ఏమైనా మిగిలితే ఇతర ఖర్చులకు వాడుకోవాలని కూడా ఈ సభను ఉద్దేశించి మాట్లాడుతూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.